A P ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఒక డీఏ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. నవంబర్ ఒకటిన డీఏ జమ చేస్తామని చంద్రబాబు చెప్తున్నారు. పోలీసుల సరెండర్ లీవ్స్ కు కూడా రెండో విడతల్లో చెల్లింపు ఉంటుంది. నవంబర్లో నూట ఐదు కోట్లు, జనవరిలో మరో నూట ఐదు కోట్లు ఇస్తామన్నారు సీఎం. వెసులుబాటు వస్తే పీఆర్సీ కూడా ఇస్తామన్నారు చంద్రబాబు. దీపావళికి ముందే ఏపీ ఉద్యోగులకు పండగొచ్చేసింది. సర్కార్ వారి కానుక ఉద్యోగుల్లో వెలుగులు నింపేసింది. డీఏ ప్రకటించడం సహా ప్రమోషన్స్, ప్రధాన డిమాండ్స్ కు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. వెల్దీ, హెల్దీ, హ్యాపీ సొసైటీ కోసం స్మార్ట్ వర్క్ చేయాలన్న సీఎం సందేశం గొప్ప స్ఫూర్తినిచ్చిందని కృతజ్ఞతలు తెలిపారు ఉద్యోగులు.
దీపావళి కానుకగా ఏపీ ఉద్యోగులకు వరాలు కురిపించింది కూటమి ప్రభుత్వం. నవంబర్ ఒకటిన డీఏ జమ చేస్తామని ప్రకటించారు సీఎం చంద్రబాబు. తద్వారా ప్రభుత్వంపై నెలకు నూట అరవై కోట్ల భారం పడనుంది. అలాగే పోలీసుల ఎర్నుడ్ లీవ్స్ కు సంబంధించి నూట ఐదు కోట్ల చొప్పున రెండు విడతల్లో ఇస్తామన్నారు సీఎం చంద్రబాబు.
ఒక డిఏ ఇవ్వాలని నిర్ణయం చేశాం. నవంబర్ ఫస్ట్ నుంచి ఇంకొక పది రోజులు ఉంది. నవంబర్ ఫస్ట్ అకౌంట్లో అడ్జస్ట్ చేసి ఈ ఒక డిఏ ఇస్తాం. ఈ డిఏ నెలవారీగా వన్ సిక్స్టీ క్రోర్స్ అవుతుంది. అది ఫస్ట్ ఫేజ్, అది క్లియర్ చేస్తాం. ఎర్న్ లీవ్ కూడా పోలీసులకు మాత్రం ఒక వన్ ఇన్స్టాల్మెంట్ క్లియర్ చేస్తాం. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే సగం నూట ఐదు కోట్లు నవంబర్లో ఇచ్చి నూట ఐదు కోట్లు జనవరిలో ఇస్తాం.
వెసులుబాటు వస్తే పీఆర్సీ కూడా ఇస్తామని ఉద్యోగ సంఘాలకు గుడ్ న్యూస్ చెప్పారు సీఎం చంద్రబాబు. మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్ వినియోగంలో ఇకపై ఎలాంటి వయోపరిమితి ఉండదన్నారు. ఆర్టీసీ ఉద్యోగులకు ప్రమోషన్లు కల్పిస్తామన్నారు. ఉద్యోగ సంఘాల భవనాలకు ప్రాపర్టీ ట్యాక్స్ మాఫీ చేస్తామన్నారు. నాలుగవ తరగతి ఉద్యోగుల గౌరవాన్ని పెంచేలా రీడెసిగ్నేట్ చేస్తామన్నారు సీఎం.
చైల్డ్ కేర్ లీవ్ అనేది వన్ ఎయిటీ డేస్ వాళ్ళ రిటైర్మెంట్ వరకు ఎప్పుడైనా ఉపయోగించుకున్నట్టుగా అది కూడా ఇస్తున్నాం. ఆర్టీసీ ఎంప్లాయీస్కి అందరికీ ప్రమోషన్ ఒకటి పెండింగ్ ఉంది, ఆ ప్రమోషన్ కూడా క్లియర్ చేస్తున్నాం. మండేకి అది కూడా ఈ యొక్క దీపావళిలో అది కూడా క్లియర్ చేస్తాం. అటెండరు, తర్వాత జూనియర్ అసిస్టెంట్ అని, ఇలాంటి ప్లంబర్ అని, ఇలాంటి పోస్టులు అన్నీ ఉన్నాయి. అవన్నీ మార్చి గౌరవప్రదంగా ఉండేట్టుగా టైటిల్స్ అన్నీ కూడా వీళ్ళని కూడా కొనుక్కొని వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళు తీసుకొస్తే రీడిసిగ్నేషన్ ఆఫ్ ఆల్ పోస్టులకి ఎట్లా చేయాలో చేసేదానికి అది కూడా శ్రీకారం చుడతాం.
మంత్రివర్గ ఉపసంఘం, ఆపై ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో సుదీర్ఘంగా చర్చించారు సీఎం చంద్రబాబు. గుడ్ గవర్నెన్స్తోనే సంక్షేమం, అభివృద్ధి సాధ్యమన్నారు. వెల్దీ, హెల్దీ, హ్యాపీ సొసైటీ ఏర్పాటులో ఉద్యోగుల పాత్ర కీలకమన్నారు. సంపద సృష్టించడంలో ఉద్యోగులు ప్రధాన పాత్ర పోషించాలన్నారు.
ఆ వెల్త్ మీకు ఇవ్వడానికి ఏమాత్రం ఆక్షేపణ లేదు. ఇది కంటిన్యూస్ నిరంతరం చేయాల్సిన పని. అందరం ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హ్యాపీగా ఉంటే ఆ తర్వాత పనులు కూడా అదే స్పీడ్లో జరుగుతాయి. స్మార్ట్ వర్క్ చేద్దాం, సాఫ్ట్ స్కిల్స్ కూడా డెవలప్ చేసుకుందాం అందరం. That is my request for all of you.
సర్కారు వారి దీపావళి కానుక ఏపీ ఉద్యోగుల్లో కొత్త వెలుగులు నింపింది. సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు ఉద్యోగ సంఘాల ప్రతినిధులు.
మహిళా ఉద్యోగులకి సంబంధించి సీఎం గారు అనౌన్స్ చేసినటువంటి ప్రక్రియ అయితే చాలా బాగుంది. అది ఏజ్ గ్యాప్ ఎత్తేయటం అనేది ప్రతి మహిళా ఉద్యోగి కూడా చాలా ఆనందించదగ్గ విషయం. ఈ విషయంలో ప్రత్యేకంగా సీఎం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము మా ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం తరపు నుంచి. అలాగే ఇంకొకటి ఏంటంటే, ప్రతి ఒక్క మహిళా ఉద్యోగి కూడా మీ వంతు కృషిగా మీరు కూడా గవర్నమెంట్కి సహాయ సహకారాలు అందించాలని ఈ ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ ఉన్నాను. Thank you, thank you very much.
ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తితో రాష్ట్ర అభివృద్ధి, ప్రజా సంక్షేమం కోసం బాధ్యతాయుతంగా కృషి చేస్తామన్నారు ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల నాయకులు.
ఒక నమ్మకం మాకు. అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో హయ్యెస్ట్ ఫిట్మెంట్ ఇచ్చి ఉద్యోగులకి అనేక రకాల రాయితీలు కానీ అంతా చేసిన చరిత్ర కూడా ఈయనకే ఉంది. కాబట్టి అది మేము గతంలో అనుభవించున్నాం కాబట్టి మేము అదే కోరుకున్నాం. మీరు కూడా కష్టపడి పనిచేయండి, తప్పకుండా వచ్చే ఫలాల్ని మీరు కానీ ప్రజలకు కానీ ఇవ్వటం తప్ప నేను వేరే ఏం పని చేయను. నేను ఒక కేవలం ఒక నేను దీని కాపలాదారుడుగానే ఉండి రాష్ట్రానికి చేస్తాను, తప్పకుండా అందులో మీరు భాగస్వామ్యం కాండి అని చెప్పి చెప్పటం, హక్కులు కోరటమే కాదు బాధ్యతను కూడా ప్రవర్తించాలి. సో ఆ బాధ్యతను మేము నిర్వర్తిస్తున్నాం, ఇంకో ముందు కూడా నిర్వర్తిస్తాం.
Please leave the matter of P R C to me అని చెప్పి ఆయన మాకు విశ్వాసాన్ని కలిగించడం జరిగింది. డిఏ హెల్త్ కార్డ్స్ మీద ఎన్నో రోజులుగా ప్రతిష్టంభన సర్వీసెస్ మీద ఉంది. దానికి మేము అడిగిన విధంగా మరి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు స్పందించి ఈ కార్యక్రమం అంతా చేశారు.
అలా సర్కారు వారి దీపావళి కానుకతో ఏపీ ఉద్యోగుల్లో పండగ జోష్ వెల్లివిరిసింది.